ఇదిగోండి, నూనె సలసలా ఇలా వేడి బాగా ఉండాలి. తెల్లేటప్పుడు ఇక మనము ఇలా వేసేసుకుందాం. ఇగో కొంచెం కొంచెం ఇలా రాలుపుకుంటే అవే విడిపోతాయండి, మొత్తం కూడా విడిపోతాయి. తగ్గ వరకు వేసుకుంటే చక్కగా ఉంటుంది. చూసారా, ఇలా చక్కగా ఇలా విడిపోతాయి. కరకరలాడుతూ క్రంచీగా వచ్చేసేస్తాయి. గోధుమ పిండి కదా, మంచి స్మెల్ వస్తుందండి, మంచి సువాసన వస్తుంది. మైదా కన్నా కూడా గోధుమ పిండితో చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది. ఈ చలికాలంలో చక్కగా హాట్ హాట్గా తినవచ్చు హాట్ చిప్స్. చూసారా, ఇలా విడిపోయినాయి మొత్తం కూడా ఒక్కొక్కటి అలా అలా. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుంటాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చక్కగా త్వరగా ఒక వన్ అవర్లో అయిపోతాయి అన్నమాట. పిండి కలుపుకొని అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు వెంటనే.